హాయ్ అండి అందరికీ, welcome back to my channel SN videos blogs. ఇక్కడ చూపిస్తున్నా, మేము ఒకటి ఆర్డర్ చేసినాం tripod videos తీయనికి అమెజాన్లో. ఇక్కడ మాకు డ్యామేజ్ వచ్చింది. ఇది నేను ఎక్కడ డ్యామేజ్ వచ్చిందో చూపిస్తా ఈ వీడియోలో, చూడండి. ఈ వీడియో ఎందుకంటే మీరు కూడా చెక్ చేసుకొని వెంటనే చెక్ చేసుకుంటే బెటర్ యూజ్ అవుతుంది కదా అని వీడియో తీస్తున్నా. చూడండి, ఇక్కడ ఓపెన్ చేయగానే ఇగో ఇలా వచ్చేస్తుంది. ఇది ఒక వీలు ఇట్లా కింద పడిపోయింది. మేము బాక్స్లకి అన్ని అన్బాక్సింగ్ చేయగానే ఇది మాకు డ్యామేజ్ వచ్చిందని తెలీదు, ఫిట్టింగ్ చేసుకోవాలి కావచ్చు అనుకున్నాం మేము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఫోను అడ్జస్ట్ చేసుకుని కూడా ఇది ఒకటి వచ్చింది. ఇట్లా ఫోన్ ఇక్కడ పెట్టి అడ్జస్ట్ చేసుకోనికి
ఇక్కడ తింపాలి.
ఇక్కడ వచ్చిందో చూపిస్తా. ఇక్కడ ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోనికి ఇక్కడ ఇది వచ్చింది. ఇలా పైకి కిందికి సెట్ కానీకి ఇక్కడ ఇది వచ్చి చూస్తున్నారు కదా. మాకు ఇది అనేది డ్యామేజ్ వచ్చింది. ఇది అసలు టైట్ కావట్లేదు, తిప్పినా కానీ ఇట్లా తిరుగుతూనే ఉంది. ఇదొకటి, ఇంకొకటి చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా క్లిప్స్, ఇవి ఇలా ఓపెన్ చేస్తే ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి. ఇదొకటి మాకు ఆల్రెడీ ఇది ఇరిగిపోయి వచ్చింది. ఇక్కడ జూమ్ చేసి చూడండి, ఇది డ్యామేజ్ ఇక్కడ ఇరిగిపోయి వచ్చింది. ఇలా రాలేదు. ఇక్కడ ఇలా సెట్ అడ్జస్ట్మెంట్ చేసేది ఇక్కడ రాలేదు, ఇరిగిపోయింది. మళ్ళీ మధ్యలో ఇదొకటి, ఇక్కడ రెండు డ్యామేజ్లు వచ్చినాయి మాకు. దీనికి క్వాలిటీ కూడా అంతా బాగాలేదు. ఇది వచ్చింది, ఇది ఇంత హైట్ వచ్చింది. ఇక్కడ చూడండి, మాకు ఇదొకటి డ్యామేజ్ వచ్చింది. ఇక్కడ మిడిల్ది ఇదొకటి, ఇదొకటి, మూడు డ్యామేజ్లు వచ్చినాయి మాకు. వెంటనే చెక్ చేసుకోండి మీరు. ఇలా మీరు కూడా అవసరానికి ఆర్డర్ చేస్తారు కదా, వాళ్ళగా లేట్ చేయకండి. ఫిట్టింగ్ చేసుకోవచ్చు కదా అని ఊరుకుంటే ఇలానే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది మీకు కూడా చేసుకుంటారని వీడియో చేస్తున్నాం. చూడండి, అంతే క్వాలిటీ కూడా అంతా బాగాలేదు దీన్ని. ఇలా స్టాండ్ ఇట్లా నిలబడతలేదు. ఇగో చూస్తున్నారు కదా, పడిపోతుంది.
పడిపోతుంది ఇలా. మీరు కూడా ఏమన్నా ఆర్డర్ చేస్తే ఇలా వెంటనే చెక్ చేసుకొని రిటర్న్ పెట్టండి మళ్ళీ. ఇది అమెజాన్లో తీసుకున్నాం మేము. 349 దీని రేటు. దీని రేటుకి తగ్గట్టు అసలు ఇది రాలేదు. Tripod డ్యామేజ్ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పైకనంట.
క్వాలిటీ కూడా అంత బాగాలేదు. మీరు కూడా చెక్ చేసుకోండి ఇలా వెంటనే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా channel. Thank you for watching.